ప్రజెంట్లీ ఇప్పుడు మీరు చూస్తున్నది సినిమా హాల్ దగ్గరలో ఉన్న బీ ఫాతిమా గుండం. అంటే ఈ గుండం మొహరం సీన్, మొహరం సీన్ గుండం అంటే ఈజీగా అందరికి కూడా తెలుస్తుంది. సవార్లకు ఇంకా అలంకరణ చేయలేదు. నేనే ముందుగా నేనే ఉరికొచ్చిన, ఎందుకు మీ అందరికి చూపెడదామని. రేపు హైలైట్గా తయారు చేస్తారు వీళ్ళు, మళ్ళీ నేను వచ్చి మీకు చూపెడతా. సవార్లను ఒక్కసారి చూడండి. సినిమా హాల్ దగ్గరలో ఉన్న మొహరం సీన్ అన్న గుండం అంటే అందరికి కూడా ఈజీగా తెలిసిపోతుంది. నమస్తే అందరికీ. 2025 సంవత్సరం ఈ మొహరం పండుగ రానే వచ్చేసింది. ఈ పండుగ సందర్భంగా, అంటే ఈ మొహరం సందర్భంగా మందమర్రిలో ఉన్న సవార్లను మీకు చూపెడదామని, గుండాలను మీకు చూపెడదామని, ఆ గుండాలకు సంబంధించిన చరిత్ర మీకు చెప్పాలని నేను తిరుగుతున్నా. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి. ఇప్పుడు మీరు చూస్తున్నది సినిమా హాల్ దగ్గరలో ఉన్న బీ ఫాతిమా గుండము. మొగురం సీన్ గుండం అంటే ఈజీగా మీకు అర్థమవుతుంది. దేవుళ్ళను నిలబెట్టారు, ఇంకా అలంకరణ చేయాలి. రేపైతే బ్రహ్మాండంగా ఉంటుందని వాళ్ళు చెప్పడం జరిగింది. నేను రేపు మళ్ళీ వస్తా. ఇంకా ఇక్కడ ఉన్న మాలిక్ కానీ వాళ్ళతోటి, సీనన్నతోటి కానీ, సీనన్న కొడుకుతో కానీ, ముజావారితోటి కానీ పూర్తి వివరాలు మీకు తెలిసేటట్టు చేస్తా. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి కాసిపేట స్వామి.